హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో అప్పడపూలు ఎలా తయారు చేయాలో పక్కా కొలతలతో చూపిస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇందుకోసం ముందుగా ఒక కేజీ మినప్పప్పుని బాగా శుభ్రంగా కడుక్కుని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. గుళ్ళపప్పు కనుక రెండు గంటల పాటు నానితే సరిపోతుందండి. అదే పొట్టుపప్పు కనుక మీరు తీసుకుంటే ఐదారు గంటల పాటు నానబెట్టుకోండి. రెండు గంటల సమయం తర్వాత పప్పులోని నీటిని మొత్తాన్ని వంచేసి పొడి బట్ట మీద ఇలా ఎండబెట్టుకోవాలండి. బాగా ఎండగా ఉన్నప్పుడైతే ఒక రోజులోనే పప్పు ఎండిపోతుందండి. లేకపోతే కనుక రెండు రోజుల పాటు ఇలా పల్చగా పేర్చి ఎండబెట్టుకోవాలి. రెండు రోజులు ఎండబెట్టిన ఈ పప్పుని మిల్లుకు పంపించి ఇలాగా పిండిలాగా పట్టించుకోవాలి. బాగా మెత్తగా కనుక పిండిని పడితే ఇక జల్లించాల్సిన అవసరం లేదండి, లేకపోతే కొంచెం జల్లించుకోండి. కేజీ మినపప్పుకి కొలతగా యాభై గ్రాములు పచ్చిమిర్చి, అలానే యాభై గ్రాములు వెల్లుల్లి మిక్సీ జార్లోకి తీసుకుని ముందు మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. కావాలి అంటే లైట్గా వాటర్ వేసుకుని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోండి. పిండిని కలుపుకోవటానికి ఒక పెద్ద మిక్సింగ్ బౌల్లోకి పిండిని తీసుకుని అందులోకి ఇరవై గ్రాములు సొంటి పొడి వేస్తున్నాము. అలానే ఇందులోకి పది గ్రాములు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. అలానే మనం ఆల్రెడీ బ్లెండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాము. మీరు కారం కనుక కొంచెం ఎక్కువ తింటారు అంటే ఇంకొంచెం పచ్చిమిర్చి వెల్లుల్లి వేసుకోవచ్చు. మనం తినే కారం బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. వంట సోడా టూ స్పూన్స్ వేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా టూ స్పూన్స్ పడుతుంది. ఇక ఇవన్నీ పిండిలో బాగా కలిసేలాగా ముందు కలుపుకుందాము. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అప్పడపూలకి చాలా గట్టిగా కలపాలండి పిండిని. అందుకని ఒకేసారి మరీ ఎక్కువ నీళ్లు పోయకుండా నీళ్లు చూసుకుని పోసుకోండి. పిండిని ఎంత గట్టిగా కలిపితే అప్పడపూలు అంత బాగా వస్తాయి. ఇలా పిండిని కలిపేటప్పుడు ఒక గెరిట నూనెను కూడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా చాలా గట్టిగా ఒత్తుతూ కలుపుకోవాలండి. ఇలా కలిపిన ఈ పిండిని ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టుకుని రెండు గంటల పాటు నాననివ్వాలి. రెండు గంటల సమయం తర్వాత పిండిని మళ్ళా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, చెక్క పీఠంకి ఇట్లా పైన కన్నాల్లాగా పొడుచుంటాయండి. వాటిపైన అప్పడప్పులు చేస్తారు డిజైన్ కోసం. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి పీట లేకపోయినా మామూలు చెక్క పీట మీదైనా కూడా అప్పడప్పులు చేసుకోవచ్చు. కాకపోతే ముందుగా పిండిని ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని పెట్టుకోవాలి. అప్పడప్పులు తయారీ మొదలుపెట్టే ముందల పీటకి కొద్దిగా నూనె రాసుకోవాలి. అలాగే చేతి వేళ్ళకు కూడా నూనె రాసుకోవాలండి. పిండిని ముందుగా అలా చిన్న చిన్న ముద్దలాగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క ముద్దని తీసుకుని అలా అప్పడపూల షేప్లో ఒత్తుకోవాలి పీట మీద.
అలా ఒత్తుకున్న షేపుల్ని ప్లేట్ మీదైనా లేకపోతే క్లాత్ మీదైనా వేసుకుని బయట ఎండలో పల్చగా పేర్చుకుని ఎండబెట్టుకోవాలి. ఈ అప్పడపూలని మనం పల్చగా చేసుకుంటున్నాం కనుక ఒక పూట ఎండలో ఎండితే సరిపోతుంది. బాగా ఎండగా ఉన్నప్పుడైతే కనుక ఒక పూట చాలండి. అంతగా ఎండ లేదు అంటే కనుక ఒక రోజు పాటు ఇలా ఎండలో క్లాత్ మీద వేసి ఉంచండి. మరీ ఎక్కువగా ఎండబెట్టినా కూడా అప్పడపూలు విరిగిపోతాయి. అందుకని ఒక పూట లేకపోతే ఒక రోజు మాత్రమే ఎండలో ఉంచి తీసేసుకోండి. ఇక వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దాము. అప్పడపూలకి తక్కువ నూనె సరిపోతుందండి. ఇలాగా చిన్న కడాయిలోకి నూనె తీసుకుని నూనె వేడయ్యాక అప్పడపూలు వేసి వాటిని రెండు వైపులకి తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక కరకరలాడే అప్పడపూలు రెడీ అయిపోయినట్లే. Thank you.